Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది ఏ తీరం చేరునో ఈ బంధం స్టోరీలోని 8వ భాగం. బయటికి వెళ్ళిన మనస్వి పిల్లలతో సరదాగా మాట్లాడుతూ తన మ్యాగీ తినేసి పిల్లల్ని ఆడిస్తూ ఉంటే విశాల్ మ్యాగీ తినేసి బయటికి వచ్చి ఆడిస్తున్న మనస్విని చూసి మనస్వి అని పిలిచాడు. ఏంటి అని నవ్వుతూ వెనక్కి తిరగగానే మనస్వి నవ్వు విశాల్ మనసుని తాకి 2 క్షణాలు తదేకంగా తన వైపే చూసి వెంటనే స్పృహలోకి వచ్చి, సారీ, నిజంగా నేను అలా అనాలని అనుకోలేదు అని యశ్వంత్ వైపు చూసి, యశ్వంత్ని ఇంతవరకు స్కూల్లో ఎందుకు జాయిన్ చేయలేదు అని అడిగాడు. మనస్వి ముందు తడబడిన వెంటనే కవర్ చేసుకుంటూ, వాడికి ఎన్ని సంవత్సరాలు విశాల్ గారు? 3 సంవత్సరాలే కదా, అందుకే స్కూల్లో జాయిన్ చేయలేదు. బాల్యం ఎంతో గొప్పది, అందులో తీపి జ్ఞాపకాలు మరువలేనివి. అందుకే యశ్వంత్ని ఇంకో 2 సంవత్సరాలు ఆగి స్కూల్లోకి పంపిద్దామని అనుకుంటున్నాను అని అంది. కానీ యశ్వంత్కి వయసుకి స్టడీకి తేడా వస్తుంది కదా, అందుకే నేను ఒక డెసిషన్ తీసుకున్నాను, అది కూడా వాడి నాన్నగా. రేపటి నుంచి యశ్వంత్ యశస్వి వెళ్ళే స్కూల్కి వెళ్తాడు అని అన్నాడు. మనస్వి షాక్ అయ్యి, ఏంటి మీరు మాట్లాడేది? నాకిప్పుడే యశ్వంత్ని బయటికి పంపించడం ఇష్టం లేదు, వాడి సేఫ్టీకి వాడు ఇంట్లో ఉండటం బెటర్ అని కంగారులో నోరు జారి అంది. విశాల్ నుదురు చిట్లిస్తూ, సేఫ్టీ అంటే యశ్వంత్కి ఏం సేఫ్టీ కావాలని? అయినా నువ్వు నన్ను కాంట్రాక్ట్ మ్యారేజ్ చేసుకున్నావు ఎందుకు? ఇంతవరకు ఈ మ్యారేజ్ ఎందుకు చేసుకున్నావో కూడా చెప్పలేదు, ముందు ఆ విషయం చెప్పు అని అడిగాడు. మనస్వి తడబడుతూ, ఏమీ లేదు, జస్ట్ కొన్నిటి నుంచి తప్పించుకోవటానికి అంతే. కాకపోతే నేను చెప్పినప్పుడు నేను చెప్పిన ప్లేస్కి వచ్చి మీరు ఒక హాఫ్ అన్ అవర్ నా భర్తగా నటిస్తే చాలు, అంతకుమించి ఏం అవసరం లేదు. ప్లీజ్, ఇంతకు మించి నేనేమీ చెప్పలేను మీకు అంటూ పిల్లల్ని ఇద్దరిని తీసుకొని స్నానం చేయించడానికి వాష్రూమ్లోకి వెళ్ళిపోయింది. విశాల్ సైడ్ స్మైల్తో వెళ్తున్న మనస్వి వైపు చూస్తూ, ఎన్ని రోజులు నా నుంచి నిజాలు దాస్తావో చూస్తాను. సైన్ కావాలా? ఎందుకు పెట్టను? తప్పకుండా పెడతాను. అక్కడే అన్ని విషయాలు తేల్చుకుంటాను. అలాగే యశ్వంత్ని ఎలా స్కూల్కి పంపించవో చూస్తాను అని అనుకున్నాడు.
లోపలికి వెళ్ళిన మనస్వికి పదే పదే విశాల్ అడిగిన మాటలు చుట్టూనే తిరుగుతూ ఉంటే భయం బాధతో కళ్ళల్లో వస్తున్న కన్నీటిని అదుపు చేసుకుంటూ ముందు యశస్వికి స్నానం చేయించి టవల్ చుట్టి బయటికి పంపిస్తూ ఉంటే యశ్వంత్ తన బుడ్డి బుడ్డి చేతులతో మనస్వి మొహం పట్టుకుని, మమ్మీ నేను అక్కతో పాటు స్కూల్కి వెళ్తాను, ఇంతకు ముందంటే డాడీ లేడు, వాళ్ళు నన్ను ఎత్తుకు వెళ్తారు అని చెప్పావు, ఇప్పుడు డాడీ నన్ను నిన్ను చాలా జాగ్రత్తగా చూసుకుంటాడంట నాతో చెప్పాడు, నేను స్కూల్కి వెళ్తాను మమ్మీ ప్లీజ్ అని క్యూట్గా మొహం పెట్టి ముద్దు ముద్దుగా అడిగాడు. మనస్వి ఆశ్చర్యంగా మొహం పెట్టి, ఏంటి మీ డాడీ ఇలా అన్నాడా, మీ డాడీ ఎందుకు మనల్ని కాపాడుతాడంట అని యశ్వంత్ విశాల్కి తన గురించి ఏమైనా చెప్పాడేమోనని అనుమానంగా అడిగింది. యశ్వంత్ ముద్దుగా మొహం పెట్టి, మరి మమ్మీ నువ్వు మా కోసం చాక్లెట్ ఐస్ క్రీమ్ తేవటానికి బయటికి వెళ్ళావు కదా, అప్పుడు మేము నిద్రపోయాం కదా, నువ్వు వెళ్ళిపోయాక మేము నిద్ర లేచాము, అప్పుడు బయటికి వస్తే నువ్వు లేవని మేము ఏడుస్తూ ఉంటే డాడీ నువ్వు మా కోసం బయటికి వెళ్ళావు అని చెప్పి మాకు ఫ్రూట్స్ పెట్టి తినిపిస్తూ ఉన్నాడు. నేను తింటూ ఉంటే నన్ను ఒడిలో కూర్చోబెట్టుకుని నువ్వెందుకు ఏడుస్తావు అని అడిగాడు డాడీ. నేను నిన్ను ఆ బ్యాడ్ అంకుల్ ఏడిపించాడు కదా, అదంతా చెప్పాను. అప్పుడు చెప్పాడు డాడీ నిన్ను నన్ను జాగ్రత్తగా చూసుకుంటాను, ఇక నుంచి నన్ను స్కూల్లో జాయిన్ చేస్తాను అని. డాడీ వచ్చాడు కదా మమ్మీ, మనకి భయం లేదంట అని ఎంతో సంతోషంగా వచ్చి రాని మాటలతో సగం అర్థమయ్యి అర్థం కాకుండా అన్నాడు. మనస్వికి యశ్వంత్ మాటలు అలవాటే కాబట్టి అర్థమై షాక్తో నోరు తెరిచి, డాడీ అడిగితే నువ్వెందుకు చెప్పావు యశ్వంత్, అలా చెప్పటం తప్పు కదా, ఇన్నాళ్ళు మమ్మీ బాధపడిందని తెలిస్తే డాడీ ఇంకా బాధపడతాడు కదా, ఇక నుంచి ఎప్పుడూ కూడా నా గురించి డాడీ ఏం అడిగినా చెప్పొద్దు, ఓకేనా, ప్రామిస్ అంటూ యశ్వంత్కి అర్థమయ్యేలా లాలనగా చెప్పి చేయి ముందుకు పెట్టింది. యశ్వంత్ ముద్దుగా సరే అని తల ఊపుతూ, అంటే నువ్వు బాధపడితే డాడీ బాధపడతాడు కదా, అందరి డాడీలాగా డాడీ కూడా మనల్ని చాలా జాగ్రత్తగా చూసుకుంటాడు కదా, ఇక నుంచి నువ్వు ఏడవవు కదా మమ్మీ అని సంతోషంగా అడిగాడు. యశ్వంత్ మాటలకి మనస్వి వచ్చే కన్నీటిని ఆపుకుంటూ హా అని కష్టంగా పలికి యశ్వంత్ సంతోషంగా ప్రామిస్ చేయగానే స్నానం చేయించి ఇద్దరిని రెడీ చేసి ఆడుకోమని చెప్పి బయటికి వచ్చేసరికి విశాల్ తన రూమ్లో ఆలోచిస్తూ ఉండటం చూసి ఎలాగైనా విశాల్కి తన గురించి పట్టించుకోవద్దని చెప్పాలని రూమ్లోకి వెళ్ళింది.
మనం కొంచెం ముందుకు వెళ్దాం అనగా మాయా మనోజ్ మాయని లిఫ్ట్లో లాక్ చేసిన టైంకి మాయ షాక్ అయి తడబడుతూ అది దూరంగా ఉండి కూడా చెప్పచ్చు, ఎందుకు ఇలా దగ్గరగా ఉంటున్నావు అంటూ మనోజ్ గుండెల మీద చేయి వేసి వెనక్కి తోసింది. మనోజ్ వెనక్కి జరిగి ఓకే, ఇక నువ్వు నీ మాటలు కట్టిపెట్టి నేను చెప్పేది అర్థం చేసుకో అని సీరియస్గా మొహం పెట్టి అన్నాడు. అప్పటికే మొదటిసారి మగాడు అంత దగ్గరగా వచ్చేసరికి మాయలో టెన్షన్ తగ్గక తలదించుకొని చెమటలు చిందిస్తూ ఉంది. మాయ నుంచి ఏ సమాధానం రాకపోయేసరికి మనోజ్ కోపంగా చెప్పేది నీకే వినిపిస్తుందా అని అరిచాడు. మాయ తేరుకొని హా హా అని అనగానే లిఫ్ట్ డోర్ ఓపెన్ అవ్వటంతో పద బయటికి వెళ్ళి మాట్లాడుకుందాం అంటూ మాయ చేతిని పట్టుకుని తన బైక్ దగ్గరికి తీసుకువచ్చి బైక్ స్టార్ట్ చేసి కూర్చో అనగానే మాయ భయపడుతూ నేను నీతో పాటు రాను, నువ్వు నన్ను ఎక్కడికైనా ఎత్తుకు వెళ్ళిపోతే అమ్మో నాకు నీలాంటి వాళ్ళంటే చాలా భయం అని గుండెల మీద చేయి వేసుకొని అంది. మనోజ్ చేతులు కట్టుకొని సూటిగా మాయ వైపు చూస్తూ ఒక మగాణ్ణి మరొక మగాడు ఏమీ చేయలేడులే, కానీ నోరు మూసుకొని ఓవర్ చేయకుండా బైక్ ఎక్కు అని అన్నాడు. హా, ఆ మాట అన్నావు బాగుంది అంటూ వెంటనే మనోజ్ అన్నది అర్థమై యూ అంటూ కోపంతో ఊగిపోయి నేను నీ కంటికి అబ్బాయిలా కనిపిస్తున్నానా, అమ్మాయిలా కనిపించటం లేదా, చూడు నన్ను చూడు అంటూ ఒక అడుగు వెనక్కి వేసి తనని పైనుంచి కింద వరకు చూపిస్తూ ఏ రకంగా నీకు అబ్బాయిలా కనిపిస్తున్నాను, వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను, నా మీద పడి ఏడుస్తున్నావు, అసలు నీ ఇంటెన్షన్ ఏంటి అని కాలర్ పట్టుకొని ఊగిపోయింది. మనోజ్ కూల్గా నేను చెప్పింది నిజం, ఏ కోణంలో నుంచి నిన్ను చూసినా నువ్వు నాకు అమ్మాయిగా ఇంచు కూడా కనిపించటం లేదు, ఇప్పుడే చూడు, నువ్వు అమ్మాయివి అయ్యుంటే నా కాలర్ పట్టుకునేదానివా అని అడిగాడు. మాయ కోపంతో రేయ్ నిన్ను అంటూ చెయ్యెత్తగానే మనోజ్ ఆ చేతిని పట్టుకొని మాయని దగ్గరికి లాగి ఇప్పుడు నీతో నాకు గొడవ పెట్టుకునే మూడ్ లేదు, కానీ నోరు మూసుకొని వచ్చి బైక్ ఎక్కుతావా లేకపోతే వెళ్ళిపోనా, అసలే మా విశాల్ గాడి గురించి సీక్రెట్స్ మాట్లాడాలి అనుకున్నాను, వద్దంటే వదిలే అని అన్నాడు.
మాయ ఆలోచిస్తూ, విశాల్ అన్నయ్య గురించా? అంటే విశాల్ అన్నయ్య ఫ్లాష్ బ్యాక్ చెప్తాడా? ఏమై ఉంటుంది? తన భార్య వదిలేసి ఉంటుందా? లేకపోతే అన్నయ్యే తన భార్యని వదిలేశాడా? అసలు అన్నయ్య మంచివాడేనా? నా ఫ్రెండ్ అన్నయ్య దగ్గర జాగ్రత్తగా ఉంటుందా? యశ్వంత్కి తండ్రి ప్రేమని అందిస్తాడా? వీటన్నిటికీ ఆన్సర్స్ కావాలంటే తప్పకుండా వీడితో మాట్లాడి చావాలి. తప్పదు మాయా, ఫ్రస్ట్రేషన్ తగ్గించుకో. నీ అవసరం తీరిపోయాక వీడి పని చెప్దాం అనుకుని కోపాన్ని మనసులోనే అదుము పెట్టి పళ్ళన్నీ బయటపెట్టి, అన్నయ్య గురించా? అన్నయ్య గురించి అయితే వస్తాను పద అని అంటూ బైక్ ఎక్కుతూ ఉంటే, ఇప్పటి వరకు నిన్నేదో అన్నాను అన్నట్టు ఊగిపోయావు, మరి ఇప్పుడు అమ్మాయిలా వన్ సైడ్ కాకుండా టూ సైడ్ కూర్చున్నావు ఏంటి? అంటే నువ్వు అబ్బాయిగా ఒప్పుకున్నట్టే కదా అని టీజింగ్గా అన్నాడు. మాయ పళ్ళు నూరుతూ, టైం రా టైం, నా టైం రాని నీ గోబు గులాబ్ జామ్ చేస్తాను అనుకుంటూ, లేదు నేను అమ్మాయినే అంటూ వన్ సైడ్ కూర్చొని బ్యాక్ సైడ్ రాడ్ పట్టుకుంటుంది. Thank you for listening and please like, share, comment and subscribe.